అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. మొన్న ఫిబ్రవరిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి ఓఎస్డి, అంటే కమిషనర్ గారి ఓఎస్డి, అంటే కమిషనర్ కూడా కాదు, కమిషనర్ గారి ఓఎస్డి ఒక మెమోని జారీ చేయడం జరిగింది. hindu యాక్టివిస్టు మన మిత్రుడు, hindu బంధువు ప్రసన్న కుమార్ గారు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కమిషనర్ ఆఫీస్కి ఒక మెమోరాండం ఇచ్చారు. ఏంటంటే, రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో చర్చిల నిర్మాణం జరుగుతుంది. క్రిస్టియన్లుగా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు కూడా బీసీసీ సర్టిఫికేట్ కాకుండా వాళ్ళ ఒరిజినల్ కుల ధృవీకరణ పత్రాలతోనే చలామణి అవుతూ ప్రభుత్వాన్ని, చట్టాన్ని, రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నారు. నిజమైన దళితులకు దక్కాల్సినటువంటి వాటిని లాక్కుంటున్నారు అనేటటువంటి అంశం మీద ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది రిజిస్టర్ పోస్ట్ ద్వారా. దాన్ని ఫాలో అప్ చేసినటువంటి కమిషనర్ ఓఎస్డి ఎవరైతే ఉన్నారో ఒక మెమో రిలీజ్ చేశాడు. ఆ మెమో సారాంశం ఏంటంటే, ఇట్లా సో అండ్ సో మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో అక్రమ చర్చి నిర్మాణాలు, వాటికి అక్రమంగా డబ్బులు తీసుకొని అనుమతి ఇచ్చినటువంటి పంచాయతీ సెక్రటరీలు సో అండ్ సో చాలా కారణాల వల్ల చాలా చర్చిలకు కలెక్టర్ పర్మిషన్స్ లేకుండా చర్చిల నిర్మాణం జరుగుతుంది కాబట్టి, నిర్మాణం జరిగి ఉంది కాబట్టి, ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాలకు సంబంధించినటువంటి చర్చిల మీద చర్యలు తీసుకోండి, వాటి మీద ఎంక్వైరీ చేసి ఏ చర్చికి అనుమతి ఉంది, ఏ చర్చికి అనుమతి లేదు అనేటటువంటి ఒక ఎంక్వైరీ అనేది చేసి ఆ చర్చిల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి ఒక మెమోని జారీ చేశాడు. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ మెమో అంటే ఏంది, ఈ జీవో అంటే ఏంటి, కోర్ట్ ఆర్డర్ అంటే ఏంటి అనేటటువంటి అంశాన్ని ప్రతి hindu తెలుసుకోవాలి. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అదే. ఇలా మెమో రిలీజ్ చేయగానే అల్ప సంతోషులైనటువంటి హిందువులు ఇదేదో అద్భుతమైనటువంటి మార్పుని సంబరపడడం కానీ, దీన్ని ఆసరాగా దూసుకుని దీన్ని అవకాశంగా మలుచుకొని hindu సమాజం మా మీద విచ్చలవిడిగా దాడి చేస్తుంది, మా చర్చిల మీద దాడి చేస్తుంది అని వాళ్ళు విక్టిమ్ కార్డు ప్లే చేసి ఇంకెక్కువ డబ్బులు దండుకొని వాళ్ళల్లో వాళ్ళు గుంపులు ఏకమయ్యి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, hindu సమాజానికి వ్యతిరేకంగా, రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా ఒక విక్టిమ్ కార్డు ప్లే చేసి, అది మనకు తెలిసినటువంటి విషయమే, ఏ విధంగా అయితే వాళ్ళు విక్టిమ్ కార్డు ప్లే చేస్తారో అది తెలుసు. అసలు మెమో అంటే ఏంటి? మెమో అంటే ఏదో అప్పటి మందం ఇదేందయో చూడు కొంచెం. ఇప్పుడు మనం ఎవరికన్నా ప్రభుత్వ అధికారికి పోయి ఒక కంప్లైంట్ ఇస్తే ఆ అధికారి దాని మీద ఉన్న అంశం తీసుకొని రాసేసి కింద స్టాంప్ వేసి సంతకం పెట్టి, సంతకం కూడా పెట్టాడు, జస్ట్ ఆయన పేరు రాసేసి ఇచ్చేసి, బాబు ఇదేందయ్యా చూడు అని తన పై అధికారికి కానీ తన కింది అధికారికి కానీ ఇచ్చేటటువంటి ఒక చిన్న పేపర్ ముక్క నిజంగా దాన్ని తీసుకెళ్ళి ప్రభుత్వ అధికారులు డస్ట్బిన్లో పడేసినా దాన్ని అడిగేటటువంటి దిక్కు లేదు, దివానా లేదు. ఇది ఫస్ట్ పాయింట్. సో దాని మీద చర్యలు తీసుకోవాలి అనేటటువంటిది ప్రభుత్వ అధికారికి ఉన్నటువంటి నిజాయితీ మీద, నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది తప్ప దాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసినా దానికి ఏ విధమైనటువంటి విలువ ఉండదు. మెమో ఇచ్చాను కదా అంటే మళ్ళీ ఇంకో మెమో ఇవ్వండి సార్ అంటాడు, లేకపోతే వీడు ప్రభుత్వ అధికారి కాబట్టి మెమో సరిపోదు, నాకు గవర్నమెంట్ ఆర్డర్ కావాలంటాడు, లేకపోతే కోర్టు ఆర్డర్ కావాలంటాడు. ఇది ఫస్ట్ పాయింట్. అసలు ఈ మెమోకి కూడా ఈ క్రైస్తవ సంఘాలు, కుల వివక్ష పోరాట సమితి సంఘాలు, ఈ కమ్యూనిస్టు నాయకులు, ఈ వైసీపీ ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు అసలు చర్చిల మీద దాడి చేసేస్తున్నారు అనేటటువంటి ఒక విక్టిమ్ కార్డు, ఒక కార్డును పట్టుకొని మళ్ళీ వెనక్కి తిరిగి మన మీద, హిందువుల మీద, హిందూ సమాజం మీద చూసారా మన మీద ఏ విధంగా దాడి చేస్తున్నారో, మనం ఒక 10 మందితో చర్చి పెట్టుకొని దేవుడి కోసం ప్రార్థన చేస్తుంటే, మనం దైవం కోసం ఆరాధన చేస్తుంటే అసలు ఏ విధంగా మనల్ని రాజకీయంగా, సామాజికంగా, కులపరంగా తొక్కేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని విచ్చలవిడి డైలాగులు కొట్టేస్తున్నారు. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఒక మెమోనే అంత తీవ్రంగా అన్ని సంఘాలు కలిసి ఎదుర్కొంటే వెంటనే ఒక వితిన్ 10-15 డేస్లో ఆ మెమోని విత్డ్రా చేసుకునేటటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కమిషనర్ చేశారు. విత్డ్రా చేసుకుంటూ ఏమన్నారో ఒకసారి చూడండి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది ఫస్ట్ రిలీజ్ చేసినటువంటి మెమో, ఇది వచ్చేసి సెకండ్ రిలీజ్ చేసినటువంటి మెమో. సెకండ్ రిలీజ్ చేసిన మెమోలో పై విషయమును పురస్కరించుకొని ఈ కార్యాలయం నుండి 10/2/2025న వెలువడిన మెమో ఏదైతే ఉందో ఆ నెంబరు అది ఉపసంహరించడమైనది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కట్టడాలు కానీ, చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఫిర్యాదు చేసినప్పుడు దాని మీద తగిన చర్యలు తీసుకోండి అని ఆ శాఖ పరిధి సంబంధించినటువంటి అధికారులు ఒక మెమోని రిలీజ్ చేస్తేనే కొంతమంది గొంతులు చించుకొని అరిచి గోలబెట్టి ధర్నాలు చేస్తున్నామని, ర్యాలీలు చేస్తామని, అట్లా చేసి మమ్మల్ని తొక్కేస్తున్నారని విక్టిమ్ కార్డ్ ప్లే చేసి వాళ్ళు ఆ మెమోని డ్రాప్ చేసేటటువంటి పరిస్థితి చేశారు. ఇది మెమో లిటరల్గా ఆ మెమోకి ఏ విధమైనటువంటి తాకతు ఉండదు, బలమైనటువంటి చట్ట బలం కూడా ఉండదు. దాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకించి ఆపించుకోగలిగారు. కానీ hindu సమాజం రాష్ట్రంలో ఇన్ని రోజుల పాటు hindu సమాజాన్ని, hindu దేవతలను దేవాలయం పక్కనే చర్చి కడతాడు, ఇల్లు కబ్జా చేసి చర్చి కడతాడు, ఊర్లో గ్రామ భూమి లేకపోతే దేవాలయ భూమిని లేకపోతే ప్రభుత్వ భూమిని కబ్జా చేసి వాడు చర్చి కడతాడు. అదే దేవాలయ భూమిని కబ్జా చేసి అందులో చర్చి కట్టి అందులోని hindu దేవీ దేవతల్ని దూషించే విధంగా పాస్టర్ మాట్లాడతాడు. కానీ ఎదురు తిరిగి వాడిని ఒక మాట అనేటటువంటి ధైర్యం కానీ, చట్టపరంగా పోరాడాలనేటటువంటి తెగువ కానీ మన hindu సమాజంలో లోపించింది, hindu రాజకీయ నాయకులలో లోపించింది, hindu సమాజంలో ఉన్నటువంటి కులాలలో, కుల పెద్దలలో కూడా లోపించింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మెమో దీనికి ఉన్నటువంటి తాకత్ ఏంటనేటటువంటిది మొన్న కూడా నంబూరులో కల్వరి చర్చ్ అనేది అక్రమంగా నిర్మించబడింది, ఆ చర్చిని తొలగించండి అని ఒక మెమో రిలీజ్ చేసిరు. కానీ చర్చి బ్రహ్మాండంగా ఉంది, ఆ చర్చి బ్రహ్మాండంగా నడుస్తుంది, దాంట్లో రావాల్సిన దశం భాగాలు పాస్టర్ సతీష్కి వచ్చేస్తున్నాయి. కానీ ఆ చర్చి మీద పోరాడిన వాళ్ళు ఎవరు హిందువులు కాదు, ప్రభుత్వం కాదు, ప్రభుత్వ అధికారులు కాదు. కొంతమంది పాస్టర్లు ఈ కల్వరి చర్చి వల్ల వాళ్ళ చర్చికి రావాల్సినటువంటి దశమ భాగాలు తగ్గిపోతున్నాయి కాబట్టి ఈ చర్చిని ఇక్కడ నుంచి తొలగించాలి అని అధికారులతో కుమ్మక్కై కొంత డబ్బులు ఇచ్చో అది ఇచ్చో ఇది ఇచ్చో మ్యానిపులేట్ చేసేసో ఆ చర్చి మీద ఒక మెమో తీసుకొచ్చారు. ఆ మెమోని తీసుకెళ్ళి చెత్తబుట్టలు వేసేసినట్టున్నారు. ఆ చర్చి మాత్రం బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇప్పుడు ఈ మెమో ఏదైతే ఉందో, ఈ కమిషనర్ ఆఫీస్ OSD నుంచి వచ్చినటువంటి ఈ మెమో ఏదైతే ఉందో, ఈ మెమో కూడా దీనికి ఏ విధమైనటువంటి చట్టబలము ఉండదు. ఈ మెమోని తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే, ఓ చూసినావా మన రాష్ట్రంలో ఏ ఏ చర్చిలు అక్రమంగా ఉన్నాయి, ఏ ఏ ల్యాండ్లు అక్రమంగా ఉన్నాయో ఈ ల్యాండ్లన్నిటి మీద ఎంక్వైరీ చేయమని, చట్టపరమైన చర్యలు తీసుకోమని మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి మీ దాని మీద ఎంక్వైరీ చేస్తున్నామని ఓ నలుగురు అధికారులు ఊర్లోకి వస్తారు, 4-5 చర్చిలు తిరుగుతారు. ఊర్లో కనీసం 5-6 చర్చిలు అన్నా అక్రమమైన చర్చిలే ఉంటాయి. ఆ పాస్టర్ల దగ్గర 25,000 50,000 తీసుకుని జేబులు వేసుకుని వెళ్ళిపోవడానికి తప్ప ఈ మెమో ఏ విధంగా ఉపయోగపడదు. మనకు కావాల్సింది ఏంది? కోర్ట్ ఆర్డర్ కానీ గవర్నమెంట్ ఆర్డర్ కానీ కావాలి. ఈ కోర్ట్ ఆర్డర్కి కానీ గవర్నమెంట్ ఆర్డర్కి కానీ పనిచేసేటటువంటి వ్యవస్థల్ని hindu సమాజం ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ చిన్న విషయం మీద కూడా ఈ పాస్టర్లు కానీ, ఈ దొంగ కుల సంఘ నాయకులు కానీ, సోకాల్డ్ దళితులమని చెప్పుకుని క్రైస్తవ ముసుగేసుకుని hindu సమాజాన్ని మోసం చేసేటటువంటి రాజకీయ నాయకులు కానీ, కుల సంఘాల నాయకులు కానీ ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకు కూడా hindu సమాజం మీద వ్యతిరేకత భావంతో చర్చిల మీద సర్కార్ కన్ను, లేకపోతే చర్చిల్ని తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, మా మీద దాడి చేస్తున్నారు, మేము దళితులమని దాడి చేస్తున్నారు, అసలు christianity కు దళితులకు సంబంధం లేకపోయినా ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మెమో అంటే ఏంటి, జీవో అంటే ఏంటి, కోర్ట్ ఆర్డర్ అంటే ఏంటి, కోర్ట్ ఆర్డర్ మీద కానీ జీవో మీద కానీ మనం బలంగా పనిచేయాలి తప్ప ఈ మెమోలు ఏ విధమైనటువంటి చట్టబద్ధత, చట్ట బలాన్ని కలిగి ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి హిందువు అర్థం చేసుకోవాలి. కొంత అవేర్నెస్తో కొంచెం ఎక్కువ దూరం ఆలోచించగలిగితే మనకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది తప్ప చిన్న చిన్న విషయాలకే అల్ప సంతోషుల్లాగా ఓ ప్రభుత్వం అది ఇచ్చేసింది ఇది ఇచ్చేసింది అంటే అవేమీ జరగట్లేదు. వాస్తవంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన కొత్తలో కూడా మేము కొన్ని వందల వేల ఆర్టీఐలు వేసినాం. మా దగ్గర బస్తాలు బస్తాలు ఆర్టీఐలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర 29,000 పాస్టర్లకు సంబంధించినటువంటి డేటా ఉంది, ఇది వాళ్ళు పెన్షన్కి అప్లై చేసుకున్నది. తర్వాత చర్చిలకు సంబంధించినటువంటి డేటా మా దగ్గర బస్తాలు బస్తాలు ఉన్నది. కానీ వాస్తవం ఏంటి అంటే ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో 1 year 2 yearsలో ప్రతి గవర్నమెంట్ ఆర్డరు, మెమోసు ప్రతి దానికి సంబంధించిన అన్నీ ఆన్లైన్లో దొరుకుతాయి. ఆ తెలంగాణ గవర్నమెంట్లో కూడా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా అన్నీ ఆన్లైన్లో జీవోలు వచ్చేటి. బట్ లాస్ట్లో సీక్రెట్ జీవోలు రిలీజ్ చేయడము, జీవోల్ని బ్లాక్ చేయడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి కూడా ఫస్ట్ 2 years అన్ని గవర్నమెంట్ ఆర్డర్స్ ఆన్లైన్లో దొరికేవి. లాస్ట్ 3 years ఒక్క జీవో కూడా ఆన్లైన్లో దొరికేది కాదు. సీక్రెట్ జీవోలు రిలీజ్ చేసుకొని అన్యాయాలకు అక్రమాలకు పాల్పడే వాళ్ళు.
తెలంగాణలో కూడా అదే విధంగా జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్తలో ఉంది కాబట్టి ఇట్లాంటి మెమోలు, జీవోలు ఏదో కనిపిస్తున్నాయి. ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ఈ విధమైనటువంటి నిబద్ధత కలిగి ఉండాలా అనేటటువంటి దాని మీద కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఈ విధమైనటువంటి అవేర్నెస్తో, కొంచెం దూరదృష్టితో, కొంచెం విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచించగలిగితేనే బాగుంటుంది. చిన్న చిన్నటువంటి వాటికి ఏదో ఒక చిన్న మెమో ఇచ్చేయంగానే, ఎంఆర్ఓ సంతకం పెట్టంగానే, కలెక్టర్ ఓకే నేను చేసేద్దాం అనగానే ఆనందపడితే మనం గత 70 సంవత్సరాలుగా మోసపోయినట్టుగానే భవిష్యత్తులో కూడా మోసపోతాం. కాబట్టి ఈ విషయం మీద ఆలోచించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.